Welcome to Politent Media. స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% బీసీలకు రిజర్వేషన్ అనే అంశం ప్రస్తుతం కొంత వివాదంగా మారుతుంది. ఈ అంశం ప్రస్తుతానికి ఢిల్లీకి మారినట్టుగా కనిపిస్తుంది. రాష్ట్ర కేబినెట్ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు కానీ రాజకీయంగా జరుగుతున్న పరిణామాలు చూస్తే ఇప్పట్లో రిజర్వేషన్ల అమలు అనేది సాధ్యం కాదనే అంశం దాదాపుగా ఖరారైనట్టుగా కనిపిస్తుంది. ప్రభుత్వం ఒకవైపు రాజకీయంగా పోరాటం చేస్తాం, మరోసారి కోర్టుని న్యాయస్థానాన్ని ఆశ్రయించి కొంత స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి గడువును మరికొంతకాలం పొడిగించాలి, లేకపోతే టైం ఇవ్వాలనే అంశాన్ని కోర్టు దృష్టికి తీసుకురావాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. ప్రధానంగా ఉన్న ఇబ్బంది 42% రిజర్వేషన్ అనేది అమలు ఏ రకంగా సాధ్యమవుతుంది? స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లను అమలు చేసి తీరుతామని Congress పార్టీ ప్రకటించింది. అసెంబ్లీలో తీర్మానం చేశారు, గవర్నర్కు పంపించారు. ఆర్డినెన్స్ ప్రక్రియ ప్రస్తుతం రాష్ట్రపతి వద్దకు చేరుకుంది. రాష్ట్రపతి దాన్ని ఎస్ అంటారా, నో అంటారా, లేకపోతే ప్రభుత్వం నుంచి వాళ్ళ అభిప్రాయాన్ని కోరతారా? ఈ అన్ని అంశాలపై క్లారిటీ లేదు. మరి ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయంటే కోర్టు ఇచ్చిన డెడ్ లైన్ ప్రకారం అయితే ఎన్నికలు జరుగుతాయా లేదా అంటే అది కొంత అనుమానంగానే కనిపిస్తుంది. ప్రభుత్వం నుంచి మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే లీగల్గా మరికొంత టైంని అడిగే అవకాశం ఉంది. ప్రభుత్వం మళ్ళీ కోర్టును ఆశ్రయిస్తుంది. ఎందుకంటే మేము ఆర్డినెన్స్కి సంబంధించి కొంత ప్రక్రియ డిలే అవుతుంది కనుక మాకు కొంత టైం కావాలని ప్రభుత్వం కోరే అవకాశం ఉంది. ఇదే సమయంలో రాజకీయంగా కూడా ఈ అంశం విషయంలో ముఖ్యంగా కేంద్రంలో ఉన్న bjpని ఇబ్బంది పెట్టేలే రాజకీయంగా టార్గెట్ చేయాలనే ఆలోచనలో Congress పార్టీ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ విషయానికి సంబంధించి 42% రిజర్వేషన్ అమలు కావాలంటే ఖచ్చితంగా దాన్ని రాజ్యాంగ సవరణ చేయాల్సి ఉంటుంది, 9th షెడ్యూల్లో దాన్ని పెట్టాల్సి ఉంటుంది. దానికి పూర్తిగా కేంద్ర ప్రభుత్వం ఈ మొత్తం వ్యవహారాన్ని చూడాలి కనుక కేంద్ర ప్రభుత్వం సహకరించట్లేదని విమర్శిస్తూ ఆరోపిస్తూ ఆగస్టు 5వ తేదీ నుంచి 2-3 రోజుల పాటు ఢిల్లీలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు, అదేవిధంగా Congress పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలంతా 3 రోజుల పాటు ఆందోళన కార్యక్రమాలకు సిద్ధమవుతున్నారు. మొదటి రోజు అంటే ఆగస్టు 5వ తేదీన పార్లమెంట్లో వాయిదా తీర్మానం ఇచ్చే ప్రయత్నం చేస్తారు. ఆ తర్వాత ధర్నా కార్యక్రమం ఉంటుంది. మరోవైపు రాష్ట్రపతిని కలిసి కూడా 42% రిజర్వేషన్లకు సహకరించాలని చెప్పేసి ఆర్డినెన్స్కి వెంటనే ఆమోదం తెలిపే రకంగా సహకరించాలని కోరాలని Congress పార్టీ ప్రభుత్వం కూడా నిర్ణయించిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ ఎపిసోడ్కి సంబంధించి bjp మాత్రం ఇది పూర్తి రాజకీయంగానే Congress పార్టీ వ్యవహరిస్తుంది. Congress పార్టీకి తెలుసు 42% రిజర్వేషన్లు ప్రస్తుతం ఉన్న నిబంధనల ప్రకారం, ముఖ్యంగా సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం అది సాధ్యం కాదని తెలిసినప్పటికీ రాజకీయ కోణంలోనే ఇది చేస్తుందని చెప్పేసి bjp ఆరోపిస్తుంది. మరోవైపు ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ మాత్రం ఇదంతా రాజకీయ డ్రామా, Congress పార్టీకి 42% రిజర్వేషన్లు అమలు చేస్తామని హామీ ఇచ్చిన నేపథ్యంలో ఏ విధంగా అయినా దాన్ని అమలు చేయాలి తప్ప రాజకీయంగా తప్పించుకునే ప్రయత్నం చేయొద్దు, పార్టీ తరపున మాత్రమే రిజర్వేషన్లు ఇస్తామనే అంశాన్ని తెరపైకి తీసుకురావద్దని చెప్పేసి బీఆర్ఎస్ డిమాండ్ చేస్తుంది. మరొక 2-3 అంశాలను కూడా లీగల్ అంశాలను రాష్ట్ర ప్రభుత్వం పరిశీలిస్తుంది. తమిళనాడు వర్సెస్ గవర్నర్ కేసుకి సంబంధించినంత వరకు సుప్రీంకోర్టులో కేసు వెళ్ళింది. అప్పుడు సుప్రీంకోర్టు ఒక ఆదేశాలు జారీ చేసింది.
గవర్నర్ ఏ విషయమైనా 90 రోజుల్లోగా క్లారిటీ ఇవ్వాలి, ఆర్డినెన్స్కి ఆమోదం తెలుపుతారా లేకపోతే ఆ బిల్లును తిరస్కరిస్తారా, ఏదైనా క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఒక డైరెక్షన్స్ ఇచ్చింది. ఆ డైరెక్షన్ని చూపుతూ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్తుందా లేదా అనే అంశం పైన కూడా కొంత చర్చ జరుగుతుంది. అయితే అప్పుడు తమిళనాడు వర్సెస్ గవర్నర్కి సంబంధించిన కేసులో కూడా సుప్రీంకోర్టు ఏం చెప్తుందంటే ఈ తీర్పు కేవలం ఈ అంశానికి మాత్రమే పరిమితం అని చెప్తుంది, కానీ రెగ్యులర్గా జరిగే యాక్టివిటీస్కి ఇది సంబంధం లేదని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పిన నేపథ్యంలో ప్రభుత్వం ఇటు రాజకీయ పరంగా ఏం చేయాలి, అదేవిధంగా లీగల్గా ఎలా వెళ్ళాలనే అంశానికి సంబంధించి మాత్రం కొంత కసరత్తు చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది.